Arogyamasthu YouTube ఛానల్లో ఈరోజు వంటిల్లే వైద్యశాల మన కిచెన్లో ఉన్న వస్తువులతో జలుబు, నెమ్ము, దగ్గులకు అద్భుతమైన యోగం. జలుబు, దగ్గు, నెమ్ములకు అద్భుతమైన యోగం కావలసినవి: మిరియాలు, సొంటి, ధనియాలు. మిరియాలు, సొంటి, ధనియాలు ఒక్కొక్కటి పావు చెంచా నుంచి అర చెంచా మధ్యలో తీసుకోండి. ఒక్కొక్కటి పావు చెంచా నుండి అర చెంచా మధ్యలో, ఏజ్ తక్కువ ఉంటే పావు చెంచా, పెద్దగా ఉంటే అర చెంచా కూడా తీసుకోవచ్చు. ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి వీటిని ఏం చేస్తారంటే కచ్చాపచ్చ దంచండి. ముందు ఒక గ్లాస్ 200 ml వాటర్లో వేసి దాంట్లోనే ఒక చెంచా పటికి బెల్లం వేసి ఉడికించేటప్పుడే పటికి బెల్లం వేయచ్చు, లేదా మీరు ఉడికిన తర్వాత అయినా కలుపుకొని తాగొచ్చు. ఒక గ్లాస్ నీళ్ళలో 200 ml వాటర్లో వేసి 100 ml వరకు బాయిల్ చేసుకుని దాన్ని వడపోసుకొని రోజు మార్నింగ్ ఈవినింగ్ తగ్గండి. ఇది తాగిన తర్వాత శరీరం అంతా బాగా చెమటలు పడతాయి. చెమటలు పట్టి కఫ భారం అంతా కూడా తగ్గుతుంది. ఇది మనకు అవసరమైన రోజులు 2 రోజుల, 3 రోజుల లేదా ఒక రోజుల తగ్గిపోతుంది, వాడండి. ఓకేనా? ఇక రెండో చిట్కా, ఇదే సేమ్ మీరు ఏదైనా చేసుకోవచ్చు. రెండో చిట్కా వచ్చి సొంటి, చిన్న ఉల్లిపాయలు, ఆనియన్, స్మాల్ సైజ్ ఆనియన్ ఉంటుంది, సాంబార్ ఆనియన్ అంటారు. రాయలసీమలో అయితే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి. మనకు ఇక్కడ తెలంగాణ హైదరాబాద్లో అయితే ఇక్కడ సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. సాంబార్ ఆనియన్ అంటారు దాన్ని. కేరళ వాళ్ళు కూడా బాగా వాడతారు ఆ ఆనియన్. అది సొంటి కలిపి బాగా సొంటి పొడి అది వేసి బాగా నూరి ఈ కణతలు ఉన్నాయి చూసారా, ఆ పేస్ట్ ఈ కణతల మీద కానీ రాసారంటే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. ఇందాక అలాగే సొంటి ఉల్లిపాయలు మెత్తగా దంచి నూరి రాయమన్నారు కదా, అలాగే ఛాతీలో కఫం ఉండి జలుబుతో బాధపడేవారు బాగా మిరియాలు, పిప్పళ్ళు, యాలకులు, మిరియాలు, పిప్పళ్ళు, యాలకులు, ఇలాచీలు సమభాగాలుగా తీసుకొని చూర్ణం చేసుకొని దాన్ని పొడిని నెయ్యిలో కలుపుకొని ఒక కుంకుడు గింజంత, అంతే దాదాపు పావు చెంచా మోతాదుగా నెయ్యిలో కలుపుకొని పావు చెంచా మోతాదుగా రోజు 2 పూటలా వాడాలి. దీంతో కూడా కఫం కరిపి దగ్గు తగ్గుతుంది, జలుబు తగ్గుతుంది, ఈ నెమ్ము కూడా తగ్గిపోతుంది. ఈ మూడు వాటిల్లో ఎనీ వన్ ఏదైనా మీరు చేసుకోవచ్చు. ఓకే, ముందు చెప్పింది మిరియాలు, సొంటి, ధనియాలు, పటికి బెల్లం ఫార్ములా. నెక్స్ట్ రెండోది చెప్పింది సొంటి, చిన్న ఉల్లిపాయ బాగా దంచి కంతలకు రాసుకోవడం. ఈ మూడోది మిరియాలు, పిప్పళ్ళు, యాలకులు సమభాగాలకు తీసుకొని పావు చెంచా నెయ్యిలో కలుపుకొని తీసుకోవడం. ఈ మూడు యోగాల్లో ఏదైనా చేయండి, మీకు లాభం కోరుతుంది. సెలవు తీసుకుంటాం.